ఏపీలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు భారతదేశంలో మరెక్కడా లేవన్నారు Eluru YCP MP అభ్యర్థి Karumuri Sunil Kumar యాదవ్. రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలంటే మరోసారి జగన్ సీఎం కావాలన్నారు. ఉంగుటూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి వాసుబాబు నామినేషన్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎండను సైతం లెక్క చేయకుండా వైసీపీ కార్యకర్తలతో పాటు ప్రజలు నామినేషన్ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
రెండు వేల పంతొమ్మిది కంటే ఎక్కువ వచ్చారు, స్వచ్ఛందంగా వచ్చారు. ముఖ్యంగా మహిళలు ఇంత ఎండను కూడా లెక్క చేయకుండా, యువత కానివ్వండి, అందరూ కానివ్వండి, ప్రేమ, ఒక ఆప్యాయత, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు, మరి వాసుబాబు ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి కాబట్టి ప్రజలు కూడా మనం కూడా ప్రేమ చూపించాలని చెప్పి ఇలా రావడం కూడా మద్దతు తెలపడం చాలా గొప్ప విషయం. గతంలో కంటే ఎక్కువ మెజారిటీ రాబోతుంది ఈ పార్లమెంట్ ఏడు నియోజకవర్గాల్లో. అలానే ఉంగుటూరులో కూడా ఇంకా మంచి మెజారిటీ రాబోతుంది గతంలో కంటే. ఎందుకంటే భారతదేశంలో ఎక్కడా లేని పథకాలు మన రాష్ట్రంలోనే ఉన్నాయి.